హలో అండి, ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేనైతే మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వంటగదిలోకి వచ్చాను అనమాట. నైట్ కొంచెం చేసుకోకుండా పడుకుండిపోయాను క్లీనింగ్ అనేది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మార్నింగే చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేనైతే నైటే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. కుదరలేదనుకుంటే మార్నింగ్ చేస్తానండి మ్యాక్సిమము. ఎప్పుడైనా కూడా నేను ఇలా చేసుకుంటే నాకు ప్రశాంతంగా చేసుకోవాలి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట చేసుకుంటాకి. లేదనుకుంటే చాలా ఇరిటేట్గా అదే తొందరగా వంటగదిలోంచి వెళ్ళిపోవాలన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఖచ్చితంగా నేను మార్నింగే అంటే నైటే చేసుకుని పెట్టుకుంటానండి క్లీనింగ్ అనేది. ఒకవేళ కుదరలేదు అనుకుంటే ఖచ్చితంగా మార్నింగే చేసుకుని అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. ఇలా చేసుకుంటేనే ఫ్రీగా అనిపిస్తుంది, నాకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట వంట చేసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే నైట్ టైం ఏం తిరుగుతున్నాయో మనకు తెలియదు కదండి. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఇలా క్లీన్ చేసుకుని మార్నింగ్ జస్ట్ పై పైన మాత్రమే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. ఇలా చేసుకుంటే నాకు ఇష్టంగా క్లీనింగ్గా అనిపిస్తుంది. అందుకని ఇప్పుడు ఇలా చేస్తానండి. ఇంకా మార్నింగే వంటగది అంతా క్లీన్ చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా అంతా క్లీనింగ్ అంతా చేసుకున్నాను. మార్నింగే టిఫిన్ అయితే ఇంకేం చేయలేదనమాట. ఇంకా టిఫిన్కి అయితే నేను పప్పు నానబెట్టాను, నైటే నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఈవేళ దోశలు వేద్దాం, ఎప్పటి నుంచి నేను దోశలు వేద్దామన్నా కూడా నాకు అంతగా కుదరట్లేదండి. ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ ఎక్కువ తినరు దోశలు అనేది, అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఇడ్లీ పిండి ఇడ్లీ దానికే నానబెడతాను. ఈసారి అయితే ఖచ్చితంగా దోశలకైతే నానబెట్టాను అనమాట. నాకు ఇష్టం కదా, ఒక్కొక్కసారి మనకి ఇష్టమైనది కూడా చేసుకోవడం చాలా బాగుంటుంది కదా. మనం ఎందుకు వదిలిపెట్టుకోవాలండి, వాళ్ళకి ఇష్టమైనప్పుడు వాళ్ళు చేసినప్పుడు మనకు నచ్చినప్పుడు కూడా చేసుకోవాలి కదా. అందుకని చెప్పేసి నా కోసం అయితే నానబెట్టుకున్నాను అనమాట. దోశలకి మంచిగా నానిపోయింది. ఇంకా దాన్ని అయితే మంచిగా మిక్సీ చేసేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇదంతా ఫర్మెంట్ అవ్వడానికి టైం పడుతుంది కదండి. అయితే టిఫిన్ చేయడానికి కూడా ఏమీ లేదు. ఇంకా ఏం చేసుకుంటామండి, ఉప్మా అంటే అంత ఇష్టం ఉండదు కదా. ఇంకా అందుకని చెప్పేసి దోశలే కొంచెం పిండి తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు కలుపుకొని ఇంకా దోశలే వేసుకున్నాను. అలాగా అంత బాగా రాకపోయినా కానీ పర్వాలేదండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కూడా ఇష్టమే నాకు కూడా, అందుకని చెప్పి ఇలాగ వేసుకుని తినేసాను. ఇంకా అప్పటికే ఆకలేస్తుంది అనమాట, చాలా టైం అయిపోయింది. ఇంకా అప్పటికే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకొక పక్కన దోశలు వేసుకుంటూ ఒక పక్కన అయితే తింటూ వచ్చానమాట. దీంట్లోకి అయితే నేను మునగాకు పొడి ఉంటుంది కదండి, అది వేసుకుని తినేసాను. ఇంకా చట్నీ చేసే టైం లేదు, ఆకలేస్తుందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇంకా మునగాకు పొడితో తినేస్తూ ఉన్నాను అనమాట ఇక్కడ.
ఇది తినటం కంప్లీట్ అయిపోయిందండి. తినటం కంప్లీట్ అయిపోయిన వెంటనే గిన్నెలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలా గిన్నెలు అయిపోయినాయండి. నైట్ అసలు చాలా బద్ధకంగా అనిపించింది, ఏం చేయాలనిపించలేదు అనమాట. అందుకని అన్నీ వదిలేసాను. ఇంకా మార్నింగే చాలా పని ఎక్కువైపోయింది అనమాట నాకు. ఇంకా స్పీడ్ స్పీడ్గా గిన్నెలు అయితే కడిగాను. ఖచ్చితంగా నాకైతే 40 మినిట్స్ పైనే పట్టింది అనమాట గిన్నెలని కడగడానికి. చాలా అయిపోయినాయి కదండి. మీకు చూపించడం అయితే జస్ట్ 10 సెకండ్స్ 20 సెకండ్స్లో చూపిస్తాను, కానీ చాలా టైం అయితే పట్టింది. ఇంకా అవన్నీ కడిగేసుకున్న తర్వాత అప్పటికే చెప్పాను కదండి కొంచెం లేట్ అయిందని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా వంట కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు నేనైతే వంకాయ బంగాళదుంప కోడిగుడ్డు వండుతున్నానండి. నా స్టైల్ ఎలా వండుతున్నా చూపిస్తాను. చాలా సింపుల్గా వండుతాను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇష్టం, చాలా ఇష్టం అనమాట. మీకు కూడా చూపించలేదు కదా ఎప్పుడు నేను చేసింది, అందుకని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి ఈరోజు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ అయితే దాకా తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు మగ్గేలోగా నేనైతే గదులన్నీ తుడిచేసి వచ్చానండి. ఇంకా గదులన్నీ తుడిచేసిన తర్వాత ఇంకా వచ్చేటప్పటికి ఇంకా టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఈ లోపల నేను పీల్ చేసుకుని పెట్టుకున్నాను కదా టమాటా, అదే I mean potato అనేది, దాన్ని అయితే మంచిగా కట్ చేసుకుని వాటర్లో పెట్టుకుని ఉంచాను అనమాట. ఈ లోపల అయితే ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయినాయి అనమాట. అందులోకి అయితే టమాటాలు కూడా వేసుకొని మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత బంగాళదుంప వేసాను. ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదా ఇది వేగడానికి, అందుకని చెప్పేసి బంగాళదుంప వేసేసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు, కారం, సారీ పసుపు కూడా వేసుకుని అది మంచిగా వేగనిచ్చుకున్న తర్వాత కొంచెం నూనెలో బాగా వేగిన తర్వాత నేనైతే ఇక్కడ వంకాయ ముక్కలు అయితే యాడ్ చేశాను అనమాట. ముందే వేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇంకా మనకు మెత్తగా అయిపోతే అంటే స్మాష్ అయిపోతే అంత బాగోదు కదా, అందుకని చెప్పేసి నేను కొంచెం బాగా వేగిన తర్వాత నూనెలో వంకాయ ముక్కలు అనేవి తర్వాత అయితే వేసానండి. అవి వేసిన తర్వాత దీంట్లోకి ధనియా జీరా పౌడరు, కారం కూడా వేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. తర్వాత ఎగ్స్ అనేది బాయిల్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా అప్పుడు గుర్తొచ్చింది, సడన్గా గుర్తొచ్చింది, అయ్యో నేను బాయిలింగ్ పెట్టలేదు ఎగ్స్ అనేది చెప్పేసి వెంటనే ఎగ్స్ కూడా పక్కన పెట్టేసినాను అనమాట. ఇంకా కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఈ కర్రీలో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని దగ్గర పడేంత వరకు మంచిగా మగ్గనిచ్చుకున్నానండి. ఎక్కువ మూత అంటే తీసి ఎక్కువ స్పూన్ అయి పెట్టడం వల్ల ఏంటంటే దాంట్లో అది వంకాయ ముక్కలు అనేది మెత్తగా అయిపోతుంది అనమాట, స్మాష్ అయిపోతుంది. చూసుకొని చేయండి.
అంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలాగ తిప్పాను. అలా తిప్పుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అప్పుడైతే కొంచెం దీంట్లోకి అయితే ఎగ్స్ అయితే యాడ్ చేసుకుని కొంచెం దగ్గర పడింది, ఉడికిపోయిన తర్వాత బంగాళదుంప దీంట్లోకి అయితే కొంచెం చింతపండు పులుపు వేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి కర్రీ నాన్ వెజ్ తర్వాత ఏదైనా ఉంది కర్రీస్ అంటే ఇది వంకాయ బంగాళదుంప అనేది అనమాట. చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలామంది తెలిసే ఉంటుంది, నా స్టైల్లో చూపించాను అంతే. ఇందులోకి ఎగ్ నంచుకొని బంగాళదుంప వేసుకుని తింటే చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. అంతేనండి ఈ video. Thanks for watching. Bye అండి.